Hi, hello, welcome back to mini vlog. ఈరోజు ఒక మంచి సింపుల్ అండ్ హెల్దీ recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. నువ్వులతో ఒక రెండు స్వీట్ ఐటమ్స్ అయితే చేస్తున్నానండి. సో ముందుగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఎముకలు బలంగా ఉంచడానికి, అంతేకాకుండా జాయింట్ పెయిన్స్ తగ్గించడానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. హార్ట్ హెల్తీగా ఉంచడానికి, డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. చలికాలంలో బాడీని ఎనర్జెటిక్గా ఉంచడానికి నువ్వులు బాగా హెల్ప్ అవుతుంది. నువ్వుల్లో గుడ్ ఫ్యాట్స్ న్యాచురల్గా ఉంటాయండి. సో మన డైలీ లైఫ్లో మనం ఒక నువ్వులు అన్నది హ్యాబిట్గా మార్చుకొని ప్రతి ఒక్క దాంట్లో నువ్వులు యాడ్ చేసుకుంటే మనకి చాలా యూజెస్ ఉంటాయి. సో ఈ నువ్వుల కోసం ముందుగా నేనైతే బెల్లాన్ని ఇలా తురిమి పక్కన పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ నువ్వుల్ని ప్యాన్లోకి తీసుకొని లో ఫ్లేమ్లోనే ఈ నువ్వుల్ని వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత చిటపట అనే సౌండ్ వస్తుందండి. అప్పటి వరకు వేయించుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న నువ్వుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఈ కప్తో బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కంప్లీట్గా కరగాలి. ఇప్పుడు పాకం కోసం అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకంని ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇంకా నాకు పాకం రాలేదు. ఒక 1 మినిట్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చి మనకి ఇదన్నది కొంచెం గట్టిగా ఉంటుందండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని ఆపేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 1 కప్ నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ నువ్వుల మొత్తాన్ని ఒక బటర్ పేపర్లో కానివ్వండి, నెయ్యి రాసుకున్న ఒక ప్లాస్టిక్ కవర్ మీద వేసుకొని చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి. బట్ నేను చల్లారక ముందే ఇలా కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం షేప్ అన్నది రాలేదు. ఇంకా కొంచెం చల్లారాలండి. ఇలా సపరేట్ అవుతుంది. ఇంకా కొంచెం వేడిగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ నువ్వుల లడ్డు అండి. ఇది చాలా సింపుల్, దీనికి అసలు స్టవ్తో పని లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 కప్స్ వేయించుకున్న నువ్వులైతే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం తురిమి పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం, అది ఒక 1 కప్ వేసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం యాలకులు వేసుకొని పల్సించుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం చేత్తో ముద్దలా చేసుకుంటే ఇలా ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా లడ్డు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ మనకి కావాల్సిన సైజులో లడ్డూని పర్ఫెక్ట్గా చేసుకోవడమే అండి. ఒక్క డ్రాప్ నెయ్యి కూడా యూజ్ చేయకుండా ఈ లడ్డూని మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. నువ్వులు ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం దీన్ని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి పర్ఫెక్ట్ లడ్డు అయితే మనకు వస్తుంది. ఇది స్వీట్స్ అన్నిట్లో వన్ ఆఫ్ my favourite అండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ నాగుల చవితి అప్పుడు ఈ నువ్వులు బెల్లం దంచి పెట్టేదండి. బట్ అప్పట్లో మనకి దీని వాల్యూ తెలియదు కదా. ఇది టీనేజ్ పిల్లలకి కానీ గర్ల్స్కి కానివ్వండి, రోజుకి ఒకటి కానీ రెండు కానీ ఇస్తే హెల్త్కి చాలా మంచిదండి. నచ్చిందా రెసిపీ? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, thanks for watching.